హాయ్ వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ ఛానల్ ఏర్పాటు చేసి పర్యవేక్షించిన మా మిత్రుడు సోదరుడు సహచర మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మిత్రుడు శ్రీధర్ బాబు గారికి అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారికి అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు మిత్రుడు చామల కిరణ్ రెడ్డి గారికి అదేవిధంగా రంగారెడ్డి జిల్లా సీనియర్ శాసనసభ్యులు రాజేంద్రనగర్ ప్రకాష్ గౌడ్ గారికి అదేవిధంగా మండలి సభ్యులు యజ్గ మల్లేశం గారికి శాసన మండలి సభ్యులు ఏవిఎన్ రెడ్డి గారికి అదేవిధంగా ఇతర శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం రెండు దాటిన ఆకలి అవుతున్న ఓపికగా కూర్చున్న మా గౌడన్నలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మీరందరూ ఈరోజు కష్టపడడం వల్ల ముఖ్యంగా ఇంతకుముందు మా మిత్రుడు శ్రీధర్ బాబు గారికి ఒక మాట చెప్పిన ఆనాడు గోబెల్స్ ఏ విధంగా ప్రచారం కల్పించిండో ఈనాడు మన ప్రభుత్వం మన పార్టీ అధికారంలోకి రావడానికి మా గౌడన్నలు గ్రామ గ్రామాన ఈదుల్లోకి వచ్చినోళ్ళకు కానీ సెట్ల మధ్యలో వాళ్ళని కలవడానికి వచ్చిన వాళ్ళందరికీ కాంగ్రెస్ రావాలి అని వాళ్ళు ప్రచారం కల్పించు అందుకే అద్భుతమైన ప్రచారం చేయడంలో నైపుణ్యం ఉన్న మా గౌడన్నల సామాజిక వర్గం నుంచే క్యాంపెయిన్ కమిటీ చైర్మన్గా మధుయాస్కి గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ నియమించింది ఎందుకంటే ప్రజలతో సత్సంబంధాలు ఉండి మనసులో మాట బయటపడేది ఈదుల్లోనే అని నేను బలంగా నమ్ముతా ఏది లోపలు ఉన్నా మొదటి ముంత కాకపోయినా రెండో ముంతకు వచ్చేవరకల్లా దాపరికం లేకుండా మా గౌడన్నల ముందు బయటపడేది ఇక్కడనే వాళ్ళు కూడా ఏదన్నా చెబితే సమాజం అంతా ఎక్కువ నమ్ముతుంది అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే కుల వృత్తులకు చేతి వృత్తులకు గౌరవం దక్కుతుంది బలహీన వర్గాల గౌరవం పెరుగుతుంది అని చెప్పి గౌడన్నలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రచారం కల్పించడంతో ఈనాడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డది గౌడన్నలు పౌరుషానికి పోరాటానికి మారుపేరు సర్దారు సర్వాయి పాపన్న నుంచి మొదలు పెడితే ఈ ప్రాంతంలో ధర్మభిక్షం పేరు తెలియని వాళ్ళు లేరు బాలాగౌడ్ నుంచి మొదలు పెడితే మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న మోహన్ గౌడ్ వరకు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డ నాయకులు అదే కాదు ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో అంతర్జాతీయ ఎయిర్పోర్టు వచ్చిన ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటైన ఐటీ పరిశ్రమలు ఇతర పరిశ్రమలు రావడానికి కారణమైన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు పునాదులు పడ్డ పెద్దలు దేవేందర్ గౌడ్ గారిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఆనాడు ప్రాణైత ప్రాంతం నుంచి చేవెళ్ళ వరకు వారు పాదయాత్ర చేసి ఈ ప్రాంతానికి నీళ్లు రావాలి అని అంటే ఎత్తిపోతల పథకం చేపట్టాలి అని అదేవిధంగా ఈ ప్రాంతంలో పేదలకు వేలాది ఇళ్ల పట్టాలు వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంత అభివృద్ధికి పునాదులు వారు వేసి అదే విధంగా ఈ వేదిక మీద చాలామంది మిత్రులు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఈ రాష్ట్ర అభివృద్ధిలో కావచ్చు గౌడన్నల పాత్ర మరవలేనిది అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు బలహీన వర్గాలకు మంత్రులు ఇస్తే పొన్నం ప్రభాకర్ గారిని కాంగ్రెస్ పార్టీ మంత్రిగా చేయడం జరిగింది అదేవిధంగా రెండు శాసన మండలి అవకాశాలు వస్తే మహేష్ గౌడ్ గారికి శాసన మండలి సభ్యుడుగా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది మొన్న జరిగిన నియామకాలు జరిగిన కార్పొరేషన్ చైర్మన్లలో బీసీ కార్పొరేషన్కి శ్రీకాంత్ గౌడ్ను మనము కాంగ్రెస్ పార్టీ బీసీ కార్పొరేషన్ చైర్మన్గా నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ గారిని నియమించినాం అదేవిధంగా మధుయాస్కి గారిని క్యాంపెయిన్ కమిటీ గా కూడా కాంగ్రెస్ పార్టీ నియమించింది మిత్రులారా ఈరోజు కుల వృత్తులు చేతి వృత్తుల పట్ల కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత ఉన్నది తాటి చెట్లు ఈత చెట్లు ఎక్కడంలో గీత కార్మికులు ప్రమాదానికి లోనే చనిపోతున్నారు వాళ్ళకు రక్షణ కల్పించాలి అని చెప్పి ఆలోచన చేసి ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన మాలూత్ పూర్ణ ఆలోచన చేసి వాళ్ళ టీం అంతా మీకున్న ఏర్పాట్లలోనే ఒక నైపుణ్యాన్ని ప్రదర్శించి ఇక భవిష్యత్తులో ఏ గౌడన్న కూడా తాల్లో ఈద్దులో ఎక్కేటప్పుడు చచ్చిపోవద్దు ప్రమాదం జరగొద్దు అని చెప్పి వాళ్ళు ఒక నూతనంగా కనిపెట్టి ఈరోజు కాటమయ రక్షణ కవచం పేరు మీద పదివేలు పంచిపెట్టడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మనస్ఫూర్తిగా ఆ టీంను కూడా నేను ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళ అనుభవం ఈరోజు మా గౌడన్నలను వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి ఉపయోగపడ్డది మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా అదేవిధంగా మిత్రులారా ఈరోజు కుల వృత్తులు చేతి వృత్తులు అడగంటి పోతున్నాయి ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి ప్రోత్సాహం లేక వాళ్ళ వృత్తులను వదులుకొని బయటకు వస్తున్నారు ప్రత్యామ్నాయ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ కుల వృత్తుల వాళ్ళను ముఖ్యంగా చాకలి కుమ్మరి మంగలి వడ్రంగి గౌడన్నలు నేత గీత కార్మికులు నేత కార్మికులు వీళ్ళందరి పిల్లలు బాగా చదువుకొని డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా రాణించాలి అన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఈ రోజు ఈ వేదిక మీద ఉన్న ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం గారు ఆనాడు ఈ పక్కనే మునుగోడులో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్లో పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని ఈరోజు బుర్రా వెంకటేశం గారు ఐఏఎస్ అధికారిగా రాణించు ఇది బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఏర్పాటు చేసిన రెసిడెన్షియల్ స్కూల్ల వల్ల సాధ్యమైంది ఇదే కాదు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ఒక మంచి పరిపాలనను సంక్షేమ రాజ్యంగా అభివృద్ధి రాష్ట్రంగా నాడు పునాదులు వేసిన అందులో భాగంగానే బాడుగు బలైన వర్గాల పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి పేదవాళ్ళ పిల్లలకు కూడా కార్పొరేట్ విద్యను అందించాలి ఏ విధంగా అయితే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ వైద్యాన్ని అందించి రెండు లక్షల ఆనాడు పేదల వైద్యానికి ఉచితంగా ఇచ్చిండ్రో రాజీవ్ ఆరోగ్యశ్రీ నాడు మన ప్రభుత్వం పది లక్షలకు పెంచి ముఖ్యంగా బలహీన వర్గాల కుటుంబాలను ఆదుకోవడానికి నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలతో పాటు ప్రధానంగా చదువుల విషయంలో బలహీన వర్గాల పిల్లలకు అందుబాటులోకి తీసుకురావాలని ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నాం గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా చెల్లించకపోవడం వల్ల చాలామందికి ఇబ్బందులు వచ్చినాయి దాన్ని కూడా సరిదిద్ది పేదల పిల్లలను చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా అమలు చేసే విధంగా ఈనాడు మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అదే విధంగా ఈరోజు నా దృష్టికి మా గీత కార్మికులు తీసుకొచ్చిండ్రు రియల్ ఎస్టేట్ వల్ల భూమి యజమానుల వల్ల మా తాటి చెట్లు ఈత చెట్లు తొలగించి కులవృత్తి దెబ్బతింటున్నది రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడెక్కడ గ్రామాలలో అవకాశం ఉంటే ఒక ఐదు ఎకరాల భూమిని మాకు కేటాయిస్తే మేము ఈదులు పెంచుకుంటాము కులవృత్తి మేము కాపాడుకుంటామని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండ్రు తప్పకుండా ఎక్కడైనా గ్రామాలలో ఎక్కడైనా పట్టణాలలో ప్రభుత్వ భూమి ఒకవేళ అందుబాటులో ఉంటే తప్పకుండా తాట్లు ఈల్తలు పెంచడానికి భూమిని కేటాయించడానికి ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు తప్పకుండా దిశగా ఆలోచన చేస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి మాట ఇవ్వడం జరుగుతుంది ఇదే కాదు ఈరోజు నూతనంగా చాలా రహదారులను ఏర్పాటు చేస్తున్నాం ఆ ఎంబడి కూడా తాటి చెట్లు ఈత చెట్లను పెంచే విధంగా ఈ సంవత్సరం డెబ్బై ఐదవ వన మహోత్సవాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది అందుకే నేను ఎక్సైజ్ కమిషనర్ అండ్ ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి ఆదేశాలు ఇస్తున్నా రాష్ట్రంలో ఎక్కడ చెట్లు పెంపకానికి సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలలో తాటి చెట్లను ఈత చెట్లను కూడా విధిగా ఆ చెట్లను పెంచే విధంగా మీరు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ తో కోఆర్డినేట్ చేసి మన శాఖ నుంచి కూడా వాటిని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవాలని నేను వారికి ఆదేశాలు ఇస్తున్నా ఇదే కాదు గ్రామాలల్లో చెరువులకు సంబంధించి చెరువు గట్ల మీద తప్పకుండా విధిగా తాటి చెట్లను ఈత చెట్లను పెంచండి అక్కడ మన చెరువుల ఎంబడి చెట్లు పెంచితే తప్పకుండా తొందరగా పెరిగి తాటి చెట్లు ఈత చెట్లు పెంపడానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఎక్కడెక్కడైతే మిషన్ కాకతీయ పేరు మీద చెరువులను పూడిక తీసినరో ఆ చెరువుల దగ్గర కూడా ఈ చెట్ల పెంపకాలకు సంబంధించి కూడా చర్యలు చేపట్టాలి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఈ ఆదేశాలను ఇవ్వాల్సిందిగా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి నేను సూచన చేస్తున్నా ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉన్నా ఎక్కడ రహదారులు ఉన్నా ఎక్కడ చెరువులు ఉన్నా ఎక్కడ సాగునీటి ప్రాజెక్టులున్నా ఎక్కడైనా సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన కాలువలను మనం ఏదైతే ఏర్పాటు చేస్తున్నాము ఆ కాలువల గట్లెంబడి కూడా తాటి చెట్లను ఈత చెట్లను సాగునీటి ప్రాజెక్టుల దగ్గర కూడా తాటి చెట్లను ఈత చెట్లను పెంచే విధంగా మన ప్రభుత్వం ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకోవాలి దీనికి సంబంధించిన కార్యాచరణను కూడా శ్రీధర్ బాబు గారు మిత్రుడు ఇతర అధికారులతో మాట్లాడి ప్రభుత్వానికి ఒక నివేదిక తీసుకొస్తే తప్పకుండా ఈ కుల వృత్తిని కాపాడడానికి అవసరమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు మిత్రులారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రతి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు రాకపోవచ్చు కానీ కుల వృత్తులను చేతి వృత్తులను బలోపేతం చేసి వాళ్ళకు అవకాశాలు కల్పిస్తే ఆ కుటుంబాలు ఆర్థికంగా నిలబడతాయి ఆ కుటుంబాలు ఆర్థికంగా నిలబడితే వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది వాళ్ళ పిల్లలు ఇవాళ ఇవాళ మా గౌడన్నలు కానీ మా చేనేత కార్మికులు కానీ మా అదే విధంగా రజక సోదరులు కానీ ఇవాళ వడ్డర్ల నుంచి మొదలు పెడితే ప్రతి వాళ్ళు వాళ్ళ పిల్లలని బాగా చదివించుకోవాలని ఆలోచన చేస్తున్నారు అందుకే నేను కుల వృత్తులు చేతు వృత్తుల మీద ఆధారపడ్డ మా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా పిల్లలను బాగా చదివించండి మీ పిల్లలు మీరు మీ తాతలు మీ ముత్తాతలు కులవృత్తిని నమ్ముకొని బ్రతికినరు ఆ వృత్తి తప్ప మీకు ఇంకో వృత్తి రాకపోవడం వల్ల ఆర్థికంగా దెబ్బతింటున్నారు కానీ మీ పిల్లలను తప్పకుండా ప్రతి కుటుంబంలో మీ పిల్లల్ని కుల అంకితం చేయకుండా వాళ్ళను బాగా చదివించండి వాళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి ఈ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములై శాసనాలు చెయ్యాలి శాసనసభ్యులు కావాలి చట్టాలను చేసే స్థాయికి వాళ్ళు ఎదగాలి అప్పుడే పాలితులుగా ఉన్న బలహీన వర్గాలు పాలకులుగా మారుతారు పాలకులు కావాలంటే చదివే ఏకైక మార్గము మీ పిల్లల్ని బాగా చదివించండి రంగారెడ్డి జిల్లాలో ఒకప్పుడు భూములకు విలువ లేకుండే మా గౌడన్నల దగ్గర భూములు ఉన్నా వాటి విలువ చాలా తక్కువ ఉండే కానీ ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు వచ్చి ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వీటన్నిటిని అభివృద్ధి చేసిన తర్వాత ఇవాళ మీ భూముల విలువ పెరిగింది ఇవాళ రంగారెడ్డి జిల్లాలో భూమి దేశంలోనే ఎక్కడ లేనంత విలువ వంద కోట్లకు ఎకరం అమ్ముడుపోయే భూమి ఎక్కడైనా ఈ భూమి మీద ఉంది అని అంటే అది రంగారెడ్డి జిల్లాలోనే అని చెప్పి నేను ఈ సందర్భంగా మా చెప్పదలుచుకున్నా భవిష్యత్తులో మా ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తుంది ఔటర్ రింగ్ రోడ్కి ఇంకొక త్రిపుర రీజనల్ రింగ్ రోడ్ నిర్మించాలి అని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చినాం మూడు వందల అరవై కిలోమీటర్ల చుట్టూత తెలంగాణను మొత్తం ఒక వడ్డానంగా మనము రీజనల్ రింగ్ ని తెచ్చుకున్నాము రీజనల్ రింగ్ రోడ్డుతో పాటు రేడియల్ రోడ్స్ కూడా మనం అభివృద్ధి చేసుకుంటున్నాము అప్పుడు రంగారెడ్డి భూములు బంగారం అయితే ఆ ప్రాంతంలో పరిశ్రమలు రావాలన్నా ఐటీ కంపెనీలు పెట్టాలన్నా మన ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా ఈ హైదరాబాదు నగరం చుట్టూతో వచ్చే రీజనల్ రింగ్ రోడ్డును మనం తొందరలోనే అభివృద్ధి చేసుకోవాలి ఇవాళ ఇదే కాకుండా ఈ ప్రాంతానికి మెట్రో రైలు కూడా రావాలి అందుకే నూతనంగా మెట్రో రైలు ప్రతిపాదనలు ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ నుంచి హయత్నగర్ వరకు ఇవాళ మెట్రో రైలు వేయడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే తొందరలోనే మన హయత్నగర్ కు మెట్రో రాబోతున్నది ఎల్బీనగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్ ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయనగుట్ట చాంద్రాయనగుట్ట నుంచి పీత్రి రోడ్ అక్కడ నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు ఇవాళ మనం మెట్రోని ఏర్పాటు చేసుకోబోతున్నాం రేపు ఎవరైనా హయత్నగర్ లో మెట్రో ఎక్కింద్రంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు అంతరాయం లేకుండా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్ అక్కడ నుంచి గుట్ట అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కు పోయేటట్టు ఇవాళ మనం మెట్రో రైలు వేసుకుంటున్నాం దీనికి సంబంధించి అన్ని ప్రణాళికలు సిద్ధమైనవి ఆరు నెలలు మన ప్రభుత్వం వచ్చి అయి పూర్తి చేసుకుంటే మూడు నెలలు పార్లమెంట్ ఎన్నికలనే ఎన్నికల కోడులోనే మన కాలం గడిచిపోయింది నిన్న మననే ఎన్నికలు ముగిసినాయి ఇప్పుడే పరిపాలన మీద దృష్టి పెట్టినాం ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేసుకోవాలి అదేవిధంగా మహేశ్వరం ప్రాంతంలో ఏదైతే ఇరవై ఐదు వేల ఎకరాల భూసేకరణ జరిగిందో మొత్తం ఐటీ ఫార్మా కంపెనీలు పెడితే మన ప్రాంతం అంతా అవుతుందన్న ఆలోచనతో అక్కడ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లాలని అక్కడ యూనివర్సిటీలు పెట్టాలని అక్కడ ఐటీ కంపెనీలను పెట్టాలని అక్కడ పెట్టే ఫార్మా కంపెనీలలో కూడా పొల్యూషన్ లేకుండా ఓన్లీ టాబ్లెట్స్ తయారు చేసే కొంత భాగమే ఇవ్వాలని ఎలక్ట్రిక్ కార్లను ఉత్పత్తి చేసే పరిశ్రమలను తీసుకురావాలని బ్యాటరీలను తయారు చేసే పరిశ్రమలను తీసుకురావాలని అక్కడనే స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలని అక్కడనే మెడికల్ హెల్త్ హబ్ క్రియేట్ చేసి మెడికల్ టూరిజంలో ప్రపంచంలో నుంచి ఎవరికి ఏ వైద్యం కావాలన్నా మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మన రంగారెడ్డి జిల్లాలో ఒక మెడికల్ టూరిజంని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రణాళికలన్నీ మా మిత్రులు ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు తొందరలోనే హైదరాబాద్ నగరం ముఖ్యంగా సైబరాబాద్ అని ఏదైతే క్రియేట్ చేసింద్రో అట్లాంటిది న్యూయార్క్ నగరంతో పోటీ పడే విధంగా మహేశ్వరంలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ పక్కనే రామోజీ ఫిలిం సిటీ ఉన్నది మీకు అందరికీ తెలుసు రామోజీ ఫిలిం సిటీ దేశంలో ఉండే సినిమా షూటింగ్లకు ఈరోజు ఉపయోగపడుతుంది కానీ మా ప్రభుత్వం ఇంకొక ఫిలిం సిటీని క్రియేట్ చేయాలని ముంబైలో మహారాష్ట్రలో ఉన్న హిందే ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఇక్కడికి రావాలి మన రాచకొండ గుట్టలు మన ప్రాంతం అద్భుతంగా మనము ఊటీలు పోతున్నాం ఒక్కసారి మునుగోడు వెనుక ప్రాంతము ఇబ్రహీంపట్నం ముందు ప్రాంతం రామోజీ ఫిలిం సిటీ పక్కల నుంచి ఆ తండాలకు నేను ఎన్నికల ప్రచారంలో పోతే అద్భుతంగా మనకు ఊటీ కంటే అద్భుతంగా మన ప్రాంతం కనిపించింది ఈ ప్రాంతంలో అద్భుతమైన సినిమా షూటింగ్లను చేపట్టడానికి అవకాశం ఉంది రాచకొండ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన ఫిల్మ్ ఇండస్ట్రీకి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అని ఇవాళ మన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది ఇవన్నీ ఎందుకు మిత్రులకు వివరిస్తున్నా అంటే రాబోయే రోజుల్లో రంగారెడ్డి జిల్లాకు మహర్దశ పట్టబోతుంది ప్రపంచానికి ఒక పర్యాటక క్షేత్రంగా మన రంగారెడ్డి జిల్లా మారబోతుంది మన పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఇవాళ ఆయన ఈయన ఏమీ చేస్తలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు నేను అడగదలుచుకున్న ఓడినోళ్ళను ఇంట్లో వండుకున్నోళ్ళను ఫామ్ హౌస్లో ఉంటున్నోళ్ళను ఈ అవుటరింగ్ రోడ్ మీ తాత తెచ్చిండా నేను అడుగుతున్నా ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్టు మీ ముత్తాత కట్టిండా నేను అడుగుతున్నా ఇవాళ సైబ్రాబాద్లో ఉన్న ఐటీ పరిశ్రమలు ఫార్మా ఇండస్ట్రీస్ని మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినవి కాదా అవి తెచ్చినందుకే ఇవాళ హైదరాబాదు నగరం మహానగరంగా మారింది మీరేం ఆ హైదరాబాద్ అని నేను అడుగుతున్నా మీరు తెచ్చింది ఉంటే గంజాయి తెచ్చుంటారు డ్రగ్స్ తెచ్చుంటారు ఈ నగరానికి కానీ మేము ఫార్మా కంపెనీలను తెచ్చినాము ఐటీ కంపెనీలను తెచ్చినాము అంతర్జాతీయ ఎయిర్పోర్టు తీసుకొచ్చినాము అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చినాము ఇవాళ ఇంకా విస్తృతంగా నగరంగా మార్చడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మేము చేస్తుంటే పొద్దున్న లేస్తే కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు అయిపోయింది అయిపోయింది కూలిపోయింది కూలిపోయింది అన్నాడు అన్నోడు ఏడు ఉన్నాడా ఇప్పుడు ఏనా అనిపిస్తుడా ఉన్నాడా రోజు లెక్క పెట్టుకుంటున్నాడు ఎవరుండ్రు ఎవరు పోయినరా ఇవాళ మన నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాం ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ప్రకాశన్న లాంటి వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వానికి అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని కాపాడినప్పుడే అభివృద్ధి జరుగుతుందని చెప్పి వాళ్ళందరూ ముందుకు వచ్చారు ఎగ్గ మల్లేసం దగ్గర ఎన్ని పైసలు మీకు తెలుసు నేను చెప్పాల్సిన పని లేదు అవునా రిజర్వ్ బ్యాంక్లో ఉన్న తక్కువ కడితే కూడా అప్పించడానికి నగదు ఉంది ఇవాళ వాళ్ళందరూ మనకెందుకు ఎందుకు మద్దతు వలక్తున్నారు అంటే అరే తెచ్చుకున్న తెలంగాణ మనం బాగు చేసుకోవాలన్నా సార్ ఏదో కష్టపడుతుడు మేము కూడా మా శాత నైనా కాడికి సాయం చేస్తే బలపడతాడు బలపడితే తెలంగాణ అభివృద్ధి అవుతుంది అన్న ఆలోచనతో వాళ్ళందరూ ముందుకు వచ్చారు ఏముందే నా దగ్గర ఎనికే ఏముంది చెప్పు నా అంగి అంతేం రాదు నాగంతే కూడా ఏం రాదు ఏమి నేను వాళ్లకు ప్రకాశనకో ఎగం అలేషంకో ఏమి ఇవ్వగలిగినాము వాళ్ళు ఏంటంటే మన ఆలోచన విధానాన్ని నచ్చి ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని ఇద్దరు అచ్చోసిన ఆంబోతులాక ఊరు మీద ఇడిచిన మైసమ్మ పోతులు ఉంటాయి కదా అట్లా మన మీద బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పడగొడతాం పడగొడతాం అంటారు మీరు వడగొడతామని అంటే మేము నిలబెడతామని వాళ్ళు ముందుకు వచ్చారు ఇవాళ ఓ పక్కన బీఆర్ఎస్ వాడు ఒక పక్కన బీజేపీడు ఏడు ఉంటుంది మూడు నెలలు కూడా ఉండదని ఒకడు అంటాడు ఆరు నెలల పోతుందని ఇంకోటి అంటాడు వీళ్ళు ఏమన్నారు మూడు నెలలు ఆరు నెలలు కాదు పదేళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎట్లయితే జనరంజకమైన పాలన నాడు కాంగ్రెస్ పార్టీ అందించిందో ఈ దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించిన మన్మోహన్ సింగ్ మేధావి ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించిండో అట్లా మళ్ళా కనీసం పదేళ్ళు మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఉంటారు అని చెప్పి వాళ్ళందరూ అండగా నిలబడ్డారు అందుకే మిత్రులారా ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా కానీ అంతకంటే ముందు కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కానీ అంతకంటే ముందు ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ జెడ్పీటీసీగా కానీ దాదాపుగా ఈ పదహారు పదిహేడేళ్ళల్లో నాకు పరిచయం ఉన్న వాళ్ళు అందరు నేను కలుస్తూనే ఉన్నా జెడ్పీటీసీ నుంచి మొదలు పెడితే ఇయ్యాల ముఖ్యమంత్రి వాళ్ళకి ఎప్పుడైనా మారినట్టుగా అనిపించిన నానే నేను ఎవరిని కలిసినా అదే పేరుతో వల్కరిస్తున్నా కదా మీలో ఒక్కడిగానే ఉంటున్నా కదా ముఖ్యమంత్రి అయినా ఏమైనా కొమ్ములు వచ్చినాయో నేను ఎప్పుడైనా అట్లా ప్రదర్శించినా రోజు పొద్దుగాల ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నా కలుస్తూనే ఉన్నా కదా చెప్పింది ఒకసారి కొన్ని అయితే కొన్ని కావు ఇక నిన్న మన అది చేయలే ఇది అలా పదేండ్లు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడ్చిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపిచ్చండి సంసారం ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిటీ కాగితమే బయటికి వెళ్తుంది పొద్దున్న లేతే పకిరోడు మన ఇంటికానే ఉంటుడు పటాన్ని మన ఇంటికానే ఉంటుడు నువ్వు అప్పు కడతావా లేదా అని ఆ ఎలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తిగాడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం జరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తిగా టెనిఖైతుంది అస్సలు సంగతి దేవుడు ఎరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పుల ఈ అప్పులపాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా కొంచెం ముందు అయినా మీరు అందరు ఓపికతోని చెప్పాలి గ్రామాలలో ఇక మా ఎలక్షన్లు కూడా అయిపోయినాయి మేము ఎమ్మెల్యేలు మంత్రులమైనా వీళ్ళు ఎంపీలు అయిపోయారు ఇక వచ్చే ఎలక్షన్ మీదే సర్పంచులు ఎంపీడీసీలు జెడ్పీడీసీలు చేయాల్సింది కార్యకర్తలను జెండా మోసిన వాళ్ళు వీళ్ళు ఎవరైనా వాళ్ళు ఎలక్షన్ జరిగిన దానికంటే తక్కువ తిరిగితే మీ ఎలక్షన్లకు నాకు చెప్పురు వాళ్ళ ఉద్యోగం ఊడుతుంది చెప్తున్నా చెప్తున్నాను కిరణ్ రెడ్డి అయినా రంగారెడ్డి